నా పేరు విజయరాజ్ అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తిరువూరు కాన్స్టిట్యూంట్, గంపలగూడెం మండలం, చింతలర్వ.
ఎంపీకి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
ఆ నాని గారికి గెలిస్తేనే బాగుంటుంది.
ఆయన ఎందుకు?
ఆయన అంటే అంతేగా, ఆయన వ్యక్తిగతంగా అభిమాన పరంగా ఆయన వెల్ఫేర్ అండి, సోషల్ వెల్ఫేర్ అంటాడు.
వచ్చిన తర్వాత అయింది.
సామాజిక సేవా జాతర ఎక్కువ.
ఎలాంటి సేవలు చేశారంటారు ఆయన?
మా ఊరికి ట్రస్ట్, టాటా ట్రస్ట్ పెట్టిన పక్కన గంపలగూడెం మండలం చింత చిన్న పల్లెటూరు. అక్కడ మొత్తం కూడా చిన్న చిన్న ఆరోగ్యాలు అన్నిటి కూడా అక్కడే బాగా చెప్పుకున్నారు, ఆయన చెప్పుకున్నారు. ఆయన ద్వారా కొద్ది లబ్ధి పొందారు. మళ్ళీ ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు సీసీ రోడ్లు పోసిండు మా ఊరు ఆధ్వర్యంలో. మళ్ళీ తార్ రోడ్డు పోసిండు, మంచి మంచి పనులు చేసిండు. ఆ మొన్న అంత టైట్ పొజిషన్లో కూడా మూడు వేల నాలుగు వేల మెజార్టీతో నాని గారు గెలిచిందంటే ఆయన వ్యక్తిగత విషయానికి ఓటు కదా. అక్కడ కిందటి ఎన్నికల్లో కూడా వ్యక్తిగతంగా నాని నాని గారికి వేద్దాం, నాని గారికి వేద్దాం అనే ఆలోచన మీద చేశారు.
కిందటి ఎన్నికల్లోనా?
ఇప్పుడు వైసీపీలోకి వచ్చినా కూడా భారీ మెజార్టీతో మళ్ళీ నాని గారే ఎంపీ గారు.
అంటే ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా పోటీ చేస్తున్నారు టీడీ,
పోటీ చేసినా గుర్తింపు లేదండి. ఆ చిన్ని గారు అసలు ఎవరో కూడా మాకు తెలియదు.
ఆయన గెలవరా మరి? జనమంతా మాతోనే ఉన్నారు, విజయవాడ టీడీపీది అంటున్నారు వాళ్ళు.
విజయవాడ టీడీపీది అంటారు, మేము వేసేది మొత్తం వైసీపీకి పక్క.
ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారే గెలవాలి మళ్ళీ,
అందుకే ఆయన రావాలంటారు.
అంతే. ఆ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముందు బాటలో కొంచెం ముందుకు పోతుంటారు. ఆ ప్రతి కుటుంబానికి ఏదో ఒక ఆర్థిక సహాయం అందుతుంది. వాళ్ళు ఎంతో కొంత గుర్తుంచుకుంటారు. ఆ కుటుంబంలో ఫ్యామిలీ మా జగన్ అన్న వస్తే బాగుండు, మా మామయ్య వస్తే బాగుండు, మా అన్నయ్య వస్తే బాగుండు అని అభిమానం.
ఎక్కడి నుంచి వచ్చారంటే ఇక్కడ ఎంపీకి ఎవరు గెలిస్తే బాగుంటుంది?
విజయవాడ కేశినేని గాంధీ గారు
నాని గారా? ఎందుకంటే ఆయన గెలవాలి?
రెండు సార్లు గెలిచాడు, మూడోసారి ఆయన గెలిస్తే బాగుంటుంది. రెండుసార్లు గెలిచినప్పుడు ఆయన పనితీరు బాగుంది,
ఎలాంటి పనులు ఏం చేశారు ఇక్కడ ఆయన?
అన్ని పనులు చాలా వరకు అందరిలో అందరిలో ఉన్నాడు.
రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ఏమైనా వేశారు మెజార్టీ?
సార్ దాదాపుగా బాగానే చేసినట్లు లెక్కే, బాగానే చేశాడు పనులు, చేయనివాడు కాదు, చేశాడు ఆయన అన్ని.
షేక్ ఖుద్దుస్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాది ఈ ఊరేనండి, విజయవాడ వన్ టౌన్లో ఇక్కడ షాపింగ్లో పనిచేస్తాను.
విజయవాడ. విజయవాడ ఎంపీకి ఎవరు గెలిస్తే బాగుంటుంది? నాని గారా చంద్ర?
కేశినేని నానే గె గెలవాలండి. విభేదాలు వచ్చి వెళ్ళి ఆ పార్టీ వాళ్ళకి విడగొట్టేశారు చంద్రబాబు నాయుడు. దానివల్ల ఈ పగ ఉంటుంది. కేశినేని నానిగానే రావాలి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ముగ్గురు గజ దొంగలు వచ్చారు. ఆ గజ దొంగలు ఎవరు? మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. వీళ్ళల్లో కల్లో చేస్తారు, ముగ్గురు దోచుకుని తినేస్తారు. అది ముందులే ఆలోచించి ఓటు వేసుకోండి, తర్వాత మనం ఏడవకుండా ముందులు వేసుకోండి. పిల్లలకి స్కూల్లో బూట్లు, సాక్సులు, బ్యాగులు అన్నీ ఇచ్చారు మా జగనన్న. తర్వాత చాక్లెట్లు అన్నీ పంచి పెడుతున్నారు, రాగి పిండిలు అన్నీ చూస్తున్నారు, వాలంటీర్లు అవి పెడుతున్నారు. నిన్నగాక మొన్న మళ్ళీ మొన్న చెప్పాడు చంద్రబాబు నాయుడు, వాలంటీర్ రాజీనామా చేయబడి జీతం పెంచుతున్నాడు. అబద్ధాలే అన్నీ. మరి వాలంటీర్లు ఎప్పుడో నుంచి ఉన్నారు, ఐదు సంవత్సరాల నుంచి.
ఇక్కడ.